తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య నదీ జలాల పంపిణీ అంశాలపై చర్చించేందుకు కేంద్ర జలశక్తి శాఖ ఏర్పాటు చేసిన సమావేశం ఈ మధ్యాహ్నం జరగనుంది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో జరిగే ఈ సమావేశానికి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, నీటిపారుదల శాఖ మంత్రులు హాజరయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా గోదావరి బనకచర్ల ప్రాజెక్టు అంశంపై రెండు తెలుగు రాష్ట్రాల మధ్య వివాదం నెలకొన్న నేపథ్యంలో బనకచర్ల అంశాన్ని అజెండాలో చేర్చడంపై తెలంగాణ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ మేరకు జలశక్తి శాఖకు ఇప్పటికే లేఖ రాసింది. బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి అనుమతులు లేకపోవడం, ప్రస్తుతం చట్టాలు, ట్రిబ్యునల్ తీర్పుల పరిధిలో లేకపోవడంతో దానిపై చర్చించాల్సిన అవసరం లేదని తెలంగాణ తన అభిప్రాయాన్ని తెలియజేసింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ,
518 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు ఉంటే 968 టీఎంసీలు తెలంగాణకు అలొకేషన్ ఉన్నది ఉమ్మడి రాష్ట్రంలోనే.
ఇలా ఉండగా రాయలసీమ ప్రాంతం ఎదుర్కొంటున్న నీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేందుకే పోలవరం బనకచర్ల ప్రాజెక్టును ప్రతిపాదించినట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెబుతోంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ,
నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి. 100 సంవత్సరాల ఆవరేజ్. తెలంగాణ ఒక 200 టీఎంసీ తీసుకుంటారా? ఆంధ్ర ఒక 100 టీఎంసీ తీసుకుంటారు. వర్షాలు బాగుపడితే అవి కూడా అవసరం లేదు. అక్కడే వచ్చేస్తాయి నీళ్ళని. ఇది కూడా మళ్ళీ లిఫ్ట్ చేయాలంటే కరెంటు ఛార్జీలు కట్టాలి. కానీ కరువు వస్తే ప్రమాదం. కరువు రాకుండా ఉండాలంటే ఇవన్నీ చేసుకుంటే రాష్ట్రం బాగుంటుంది.